Hi everyone, welcome back to our channel Manasa Vlogs Telugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ చేసేయండి. ఈ రోజు వీడియో వచ్చేసి మార్నింగ్ నుంచి అయితే స్టార్ట్ చేశాను. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి బెల్లం దోశ అయితే వేస్తున్నానండి. ఈ బెల్లం దోశ పిల్లలు మా హస్బెండ్ అయితే చాలా ఇష్టంగా తింటారనమాట. మెయిన్ మా హస్బెండ్ కి అయితే చాలా ఇష్టం ఈ బెల్లం దోశ అయితేని. అయితే బెల్లం దోశ దేంతో చేస్తానంటే గోధుమ పిండి ఇంకా బెల్లం వేసి చేస్తాను. సో బెల్లం ప్లేస్ లో పంచదార కూడా వేసుకోవచ్చు అనమాట. అయితే ఇప్పుడు నాకు బెల్లం మిక్స్ చేసి కలిపి అంత టైం లేదు, అంటే గమ్మున కరగదు కదా, అందుకే వాటర్ లో బెల్లం వేసి కరవబెడుతున్నాను. సో స్టవ్ మీద వాటర్ పెట్టాను. వాటర్ పెట్టిన తర్వాత అందులో బెల్లం అయితే వేసాను అనమాట. పాకం గట్టే ఏమీ రావాల్సిన అవసరం లేదు, బెల్లం కరిగితే సరిపోతది. టైం ఉంటే మాత్రం ఈ ప్రాసెస్ అంతా అవసరం లేదండి. పిండిలోనే బెల్లం మిక్స్ చేసుకుని కలిపేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకున్నామంటే సరిపోతుంది అనమాట. సో నాకు అంత టైం లేదు కాబట్టి నేను బెల్లాన్ని కరగబెట్టుకుని అయితే వేస్తున్నాను. సో పక్కన అయితే టీ పెట్టానండి. ఇంకోటి గిన్నెలోకి అయితే గోధుమ పిండి తీసుకున్నాను. బెల్లం అయితే ఆల్మోస్ట్ కరిగిపోయింది. సో ఇంక ఇది వేసేస్తున్నాను. ఇది బాగా చల్లారిన తర్వాత వేయాలి. చెప్పాను కదా నాకు అంత టైం లేదు కాబట్టి ఇంకా వేడి వేడిదే వేసేసి మిక్స్ చేసేస్తున్నాను. మనకి వాటర్ అన్ని ఏమీ లేదండి, మనకి కొంచెం వాటర్ వేసుకుని బెల్లం కరబెట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఆ వాటర్ ని ఇలా పిండిలో వేసేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అప్పుడు ఈ వాటర్ సరిపోలేదు అనుకోండి, మామూలుగా వాటర్ మామూలు వాటర్ తీసుకుని అవి వేసుకుని మనకి ఎంత వాటర్ పడుతుందో చూసుకుని ఆ విధంగా మిక్స్ చేసుకుంటే సరిపోద్ది అనమాట. సో నేను బెల్లం వాటర్ వేసాను కదా, అవి నాకు సరిపోలేదు. మామూలుగా విడిగా వాటర్ తీసుకుని ఆ వాటర్తో అయితే మనకి దోశ పిండి కన్నా కొంచెం గట్టిగా ఉండాలండి. ఇది మరీ పలచగా ఉన్నదంటే దోశ అయితే రాదనమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మిక్స్ చేసుకుంటున్నాను. అందులో అయితే ఉండలు కడుతుందండి. ఉండలు ఏమీ లేకుండా బాగా చేతితో అయితే మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇందులో బెల్లం యాడ్ చేసాం కాబట్టి సాల్ట్ కూడా వేయాలండి. అంటే సాల్ట్ వేయకూడదేమో అనుకుంటారేమో కానీ ఒక చిటికెడు అయితే సాల్ట్ అయితే వేయాలన్నమాట. అప్పుడే టేస్ట్ బాగుంటది. సో చూసారు కదండి, ఈ విధంగా కలుపుకుని పక్కనైతే పెట్టేశాను. ఇది పెట్టేసి పిల్లలిద్దరికి స్నానం గట్రా చేపించి బట్టలు వేసిన తర్వాత వచ్చి అప్పుడైతే నేను దోశ అయితే వేసాను అనమాట. సో ఒక టెన్ మినిట్స్ ఒక ట్వంటీ మినిట్స్ అయితే నానుంటది అప్పటికి. సో ఆ పిండి అయితే పక్కన పెట్టేసాను కదండి. ఇంక టీ కూడా మరిగిపోయింది అనమాట. ఇంక టీ అయితే వేసేసుకుంటున్నాను. ఇంక టీ వేసేసుకుని ఇంక టీ తాగిన తర్వాత అప్పుడు పిల్లలిద్దరిని నిద్ర లేపి ఇంకా స్నానాలు చేపించి ఇంకా ఉంటాయి కదండి మార్నింగ్ టైము. సో అవన్నీ చేసిన తర్వాత అప్పుడైతే దోశ అయితే వేస్తున్నాను. దోశలు అయితే చాలా బాగుంటాయండి బెల్లం దోశ అయితేని. ఇందులో మనకి చట్నీ అవసరం లేదు, ఏమి అవసరం లేదనమాట. ఓన్లీ డైరెక్ట్ ఈ బెల్లం దోశ ఒక్కటే తినేయచ్చు. మా హస్బెండ్కి ఏమో క్రిస్పీగా ఇష్టం అనమాట. ఇది క్రిస్పీగా వేసుకున్నాం అనుకోండి గట్టిగా అయిపోతుంది అనమాట. కొంచెం మెత్త మెత్తగా అంటే కొంచెం ఎక్కువ పిండి వేసి కొంచెం దలసరిగా వేసుకుంటే మనకి మెత్త మెత్తగా ఉంటది. ఎక్కువ పిండి వేసి దోశలాగా వేసామంటే మనకి అది చల్లారిన తర్వాత గట్టి పడిపోద్ది అనమాట. అలా కాకుండా మెత్తగుండిలా వేసుకోండి, బాగుంటది. మీరు అప్పటికప్పుడు తినేసి పళ్ళం అయితే మాత్రం మనకి పలచగా వేసుకున్నా సరే క్రిస్పీగా బాగుంటది. పిల్లలకైతే బాగా నచ్చినాయండి. ఇంకా వాళ్ళు స్నాక్స్ కూడా అదే పెట్టమన్నారు అనమాట. సో బెల్లం దోశ కదా, తీ తీయగా ఉన్నది కాబట్టి వాళ్ళు ఇష్టపడ్డారు బాగాని. సో దోశ వేసి అట్లా చిన్న ముక్కల కింద అయితే కట్ చేశానండి. ఈ విధంగా కట్ చేసి బాక్స్ లో పెడితే వాళ్ళకి తీసుకుని తినడానికి బాగుంటది కదా. సో అందుకే ఈ విధంగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి ఇంకా స్నాక్స్ బాక్స్ కింద అయితే పెట్టేశాను.
ఇంకా అయితే వీళ్ళు రెడీ అయిపోయారండి. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోయింది, ఇంకా రెడీ అయిపోయారు. ఇంకా స్కూల్కి అయితే స్టార్ట్ అవుతున్నారు. నాకు ఈ ఇంటికి వచ్చిన కొత్తలో ఈ లిఫ్ట్ చూస్తే చాలా భయం వేసిందండి. ఎందుకంటే ఇప్పుడు అన్ని మారిపోయినాయి కదా లిఫ్ట్లు. ఈ లిఫ్ట్ ఏంటంటే ఇది కిందకి వెళ్ళగానే అక్కడంతా ఖాళీ అయిపోతుంది. పిల్లలు ఎప్పుడైనా డోర్ తీసి అందులోకి వెళ్ళిపోతారేమో లేదా పడిపోతారేమో కిందకని చాలా భయం వేసింది అనమాట కొన్ని రోజులు అయితేని. అయితే డోరు లిఫ్ట్ లేకపోతే ఓపెన్ అవ్వదు, లిఫ్ట్ ఉంటేనే ఓపెన్ అవుతుంది అనమాట. అప్పుడు తర్వాత మా హస్బెండ్ అలా అవ్వదు ఇలా అవుతుంది అని చెప్పేసి అనగానే అప్పుడు ప్రశాంతంగా ఉన్నాను అనమాట. లేదంటే ఏదో ఒక టైంని డోర్ తీస్తారు లేకపోతే వెళ్తారు. లిఫ్ట్ అని చాలా పిల్లలకి అదొక హ్యాపీగా ఉంటది కదా, లిఫ్ట్ ఎక్కినా లిఫ్ట్ ఎక్కినామని. ఇంక వీళ్ళు కూడా అంత మాట డోర్ తీస్తాను నేను, లేకపోతే నేనే నొక్కుతాను అని అంటా ఉంటారండి. సో అలా ఎప్పుడైనా సరే డోర్ తీసేస్తారేమో భయం వేసింది, కానీ ఆ డోరు లిఫ్ట్ ఉంటేనే ఓపెన్ అవుతుంది అనమాట. లిఫ్ట్ కిందకి వెళ్తే మాత్రం ఓపెన్ అవ్వదు. సో అది వాళ్ళైతే స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. అయితే మొన్న ఒక వీడియో డిలీట్ అయిపోయింది అన్నాను కదండి. ఆ డిలీట్ అయిపోయిన వీడియోలో ఇది ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేశాను అనమాట. సో ఫ్రిడ్జ్ అయితే చాలా చెత్త చెత్తగా ఉన్నదనమాట. అప్పుడు మనం పాత ఇంట్లో ఉన్నప్పుడు క్లీన్ చేసాను చూడండి, బాల్కనీలో పెట్టి అప్పుడు క్లీన్ చేయడమే, మళ్ళీ క్లీన్ చేయలేదు. సో ఈ రోజు అయితే మొత్తం అంతా తీసి క్లీనింగ్ అయితే చేసాను. అంటే ఈ రోజు కదండి, ఇది ముందు వీడియో అనమాట. సో మొత్తం అంతా ఫ్రిడ్జ్ క్లీన్ చేసి ఈ విధంగా అయితే సర్దుకున్నాను. ఇప్పుడైతే లంచ్లోకి వచ్చేసి ఈ రోజు ఒక స్పెషల్ అయితే చేశాను. ఆ స్పెషల్ ఏంటంటే ముద్దపప్పు ఆవకాయ మజ్జిగ చారు అనమాట. సో ఇదే ఈ రోజు స్పెషల్. ఈ ముద్దపప్పు ఆవకాయ అబ్బా ఎంత టేస్టీగా ఉంటదంటే నాకైతే చాలా ఇష్టం. అందరికి మోస్ట్లీ మనకి తెలుగు వాళ్ళందరికీ ఇష్టమైంది ఏది అంటే మాత్రం ఫస్ట్ ముద్దపప్పు ఆవకాయ కదండి చెప్తారు. అందుకే ఈ రోజు నేను ముద్దపప్పు అయితే చేశాను. దాంట్లో కాంబినేషన్ వచ్చేసి మజ్జిగ చారు అనమాట. అయితే వర్షం పడుతుంది, వర్షం పడినప్పుడు ఇలా ముద్దపప్పు ఆవకాయ వేడి వేడిగా తింటే భలే ఉంటది కదా. అయితే ముద్దపప్పు మజ్జిగ చారు కాంబినేషన్ అయితే మేము తినమండి, అంటే నేను తిన్నాను అనమాట. మా మావయ్య గారు, అత్తయ్య గారు, మా హస్బెండ్ వీళ్ళందరూ తింటారు ముద్దపప్పు మజ్జిగ చారు కాంబినేషన్. నేను ఎప్పుడు తినలేదు, నేను ఎప్పుడు తినలేదు కూడా. మీరు ఎప్పుడైనా తింటే మాత్రం కామెంట్ చేయండి. ముద్దపప్పు ఇలా మజ్జిగ చారు తింటే మాత్రం. నేను ఇప్పుడు కూడా ఈ రెండు మిక్స్ చేసుకుని తిన్ను. నేను ముద్దపప్పు ఆవకాయ తింటాను, తర్వాత విడిగా నేను మజ్జిగ చారు వేసుకుని అయితే తింటాను. అయితే మజ్జిగ చారు దేంట్లో తింటామంటే అది ఏదైనా ఫ్రై కానీ లేదంటే కర్రీలో సైడ్ అంటే కర్రీ ఇగురు కర్రీస్ అనుకున్నప్పుడు కట్ట వేసుకున్నప్పుడు తింటాను. కానీ ఇలా ముద్దపప్పులు అయితే ఎప్పుడు తినలేదు, నాకు అంత ఇష్టం ఉండదు కూడాని. సో మీకు ఎంతమందికి ఇష్టం, మీకు తెలుసా లేదా ఈ కాంబినేషన్ అన్నది కామెంట్ చేయండి. నాకైతే పెళ్ళైన తర్వాతే తెలుసు అనమాట. సో మీకు ఎంతమంది తెలుసా అన్నది చెప్పండి. అయితే ఇక్కడ అన్నం చూసారా, వేడి వేడిగా పొగలైతే వచ్చేస్తుంది. అలాగే ముద్దపప్పు ఆవకాయ అనమాట. ఈ ఆవకాయ పచ్చడి అలాగే కనిపిస్తుంది తప్ప తినట్లేదు నేను అసలు, అని వేడి చేసేస్తుంది అని చెప్పేసి. ఇప్పుడైతే బయట వర్షం వర్షం వస్తుంది కాబట్టి ఇంకా వేడి వేడి అన్నం ముద్దపప్పు పొగలు వస్తా తింటున్నానండి. ఇప్పుడు చూస్తుంటే మళ్ళీ నోరు ఊరుతుంది. మీకు ఎంత మందికి నోరు ఊరుతుంది అన్నది కామెంట్ చేయండి. సో ఇక్కడైతే ఫస్ట్ అయితే తినేస్తున్నాను ముద్దపప్పు ఆవకాయ. అబ్బా ఎంత టేస్టీగా ఉందో. చాలా మంది నెయ్యి కూడా వేసుకుంటారు, నాకైతే నెయ్యి అయితే ఇష్టం ఉండదండి. నేను నెయ్యి అయితే తిన్నాను అనమాట డైరెక్ట్ అయితేని. ఎందులన్నా అంటే కర్రీలోనే ఎందులో ఉంటే తింటాను తప్ప ఇలాగ విడిగా తినాలంటే నేను తినలేను అనమాట. సో అందుకే నేను నెయ్యి అయితే వేసుకోలేదు. అల్లం ముద్దపప్పు ఆవకాయ మిక్స్ చేసుకుని అయితే తింటున్నాను. మేము మా చిన్నప్పుడు ఆవకాయ పచ్చడి తిన్నప్పుడు అండి ఏంటంటే మొత్తం అన్నం అంతా తినేసిన తర్వాత లాస్ట్ ఈ బద్ద చేతులు కడిగేసుకుని ఉత్తిని ఈ బద్ద తినేవాళ్ళం అనమాట. సో అంత ఇష్టంగా తినేవాళ్ళం చిన్నప్పుడు అయితేనే. అన్నం తిన్నప్పుడే కదండి, ఉత్తప్పుడు కూడా డబ్బాలోంచి తీసుకుని ఆ పైన ఓటంతా తినేసి తర్వాత ముక్క కొరుకుని తింటే చాలా టేస్టీగా ఉండేది. అన్నంలోనే కాకుండా ఉత్తుని కూడా తినేసేదాన్ని నేనైతేని. అయ్యో మా ఇంటి చుట్టూరు మామిడి చెట్టు అయితే ఉంటాయండి. ఆ చెట్లని కాయలు కోసుకుని ఉప్పు కారం వేసుకుని తెగ తినేసేవాళ్ళం అనమాట. ఇప్పుడు అసలు తినట్లేదు ఏమీని. ఇంటికాడ ఏంటంటే పులుపు చెట్టు అంటే పులుపు మామిడికాయల చెట్టు ఒకటి ఉంటది, అలాగే తీపి మామిడికాయ చెట్టు ఒకటి ఉంటది అనమాట. సో ఏది కావాలంటే అది కోసుకుని ఉప్పు కారం పెట్టుకుని తినేసేవాళ్ళము. స్కూల్కి కూడా అయ్యే పెట్టుకుని వెళ్ళేవాళ్ళం అండి. అయ్యే కాకుండా చింతపండు, ఉప్పు, కారం ఇవన్నీ వేసుకుని అదంతా బాగా నలిపేసి తినేవాళ్ళం అనమాట. అలాగే చాలా తినేవాళ్ళం అండి. ఇప్పుడైతే అలాంటివి ఏమీ లేవు, కానీ అయితే చాలా బాగుండేవి అనమాట ఆ రోజులైతేని. నేను స్కూల్కి వెళ్ళే టైంలో నేను బాగా చిల్ల తిండి అయితే తినేదానండి. చాలా ఎక్కువ చిల్ల తిండి అనమాట. అంటే చిల్ల తిండి అంటే ఎక్కువ బయట ఐటమ్స్ అన్ని ఎక్కువ తినేదాన్ని. మిరపకాయ బజ్జి, అరటికాయ బజ్జి, లేకపోతే కట్ బజ్జి, పకోడీ, ఇంకా చల్ల బజ్జీలు, కొట్టికాడ దొరికే అంటే షాప్ కాడ దొరికే అన్ని ఐటమ్స్, కుర్కురే, లేస్ అన్ని ప్రతిదీ అయ్యి బాగా ఇష్టంగా తినేదాన్ని అనమాట. సో బాగా ఎక్కువ అవే తినేదాన్ని. సో అవైతే చాలా ఇష్టంగా తినేదాన్ని అప్పుడైతేని. సో ఇప్పుడైతే నాకు మిరపకాయ బజ్జి తినాలనిపించింది. యాక్చువల్లీ మిరపకాయ బజ్జీలు మిరపకాయలు తీసుకొచ్చి చాలా రోజులైంది. ఇంకా వేద్దాం వేద్దాం అనుకుంటున్నాను కానీ వెయ్యట్లేదు అనమాట. సో ఈ రోజు అయితే మిరపకాయ బజ్జి అయితే వేస్తున్నాను. మిరపకాయ బజ్జి చాలా రకాలుగా చేస్తారు కదండి. నేనైతే వాము ఇంకా సాల్ట్ రెండు దంచుకొని మిరపకాయలా పెడతానమాట. అందులోనే పన్నీర్ పెట్టుకోవచ్చు, లేదంటే పొటాటో పెట్టుకోవచ్చు, చాలా రకాలుగా చేసుకోవచ్చు. కాకపోతే నేను సింపుల్ గా చేసేస్తున్నాను. సో మిరపకాయలోని వాము ఇంకా సాల్ట్ రెండు మిక్స్ చేసుకుని పచ్చిమిరపకాయ మధ్యలో కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడైతే పిండి కలుపుకున్నాను. వన్ కప్ శనగపిండి తీసుకున్నాను. అందులో హాఫ్ కప్ వచ్చేసి వరిపిండి అయితే వేసుకున్నానండి. బియ్య పిండి బియ్య పిండి వేసుకుంటే చాలా క్రిస్పీగా కరకరలాడుతూ వస్తుంది అనమాట మిరపకాయ బజ్జీ అయితేని. అందులోనే కొంచెం సోడా అలాగే సాల్ట్ మిక్స్ చేసుకున్నాను. కలర్ కోసం అని చెప్పేసి పసుపు అయితే వేసాను అనమాట.
అది మిక్స్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా మాకైతే మిరపకాయ బజ్జి వేసుకుంటున్నాము. పిల్లలైతే తినరు కదండి, వాళ్ళ కోసం అని చెప్పేసి పొటాటో బజ్జీ అయితే వేస్తున్నానండి. పొటాటోని చాపర్ లో చాప్ చేసుకుంటే మనకి చాలా పలచగా అయితే వస్తది. మామూలుగా కట్ చేసుకుంటే మనకి స్లైసెస్ అన్న చాలా తక్కువ వస్తాయి. చాపర్ లో వేస్తే ఏంటంటే పలచగా వస్తది, దాని తగ్గట్టు ఇంకా ఎక్కువ వస్తాయి అనమాట. సో ఇప్పుడైతే చాలా పొటాటో స్లైసెస్ అయితే ఉన్నాయి. సో పిల్లలకైతే పొటాటో బజ్జీ, ఇంకా మాకు వచ్చేసి మిరపకాయ బజ్జీ అయితే వేస్తున్నాను. సో ఇదిగోండి ఆయిల్ అయితే హీటెక్కిపోయింది. ఇంకా అందులో మిరపకాయ ముంచేసి అది సగం ఓ పక్కన పిండి అయితే తీసేయాలన్నమాట. మన గిన్నెకి ఇలా ఊడ్చి వేసామనుకోండి, లోనున్న మిరపకాయ ఫ్రై అవుతది, అలాగే పైన కూడా క్రిస్పీగా వస్తుంది అనమాట. మీకు ఒక సైడ్ చూస్తే మిరపకాయ అన్నది కనిపిస్తుంది కదా, సో ఇలా వేసుకుంటేనే మిరపకాయ బజ్జీ బాగుంటది. సో మిరపకాయ బజ్జీలు అయితే వేసేసానండి. ఇప్పుడైతే పొటాటో బజ్జీకి ఇంకా పిండిలో కారం అయితే కలుపుతున్నాను. వన్ స్పూన్ కారం అయితే వేసేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఇంకా పొటాటో స్లైసెస్ అన్ని అందులో ముంచుకుని ఇంకా బజ్జీ కింద అయితే వేస్తున్నాను. మా పిల్లలు అయితే ఇష్టంగా తింటారండి పొటాటో బజ్జీ అయితేని. అయితే వేస్తున్నాను. ఇందులో సోడా వేసాం కాబట్టి మనకి బాగా పొంగుతున్నాయి అనమాట. ఇందులో పొటాటో స్లైసెస్ చాలా సన్నగా కట్ చేసుకున్నాం కాబట్టి మనకి అది పల్చగుండి భలే కుక్ అయిపోతుందండి త్వరగాని. మనకి హ్యాండ్ తో కట్ చేసుకుంటే ఏంటంటే కొంచెం లావుగా వస్తాయి కదండి, అప్పుడైతే బయట త్వరగా ఫ్రై అయిపోతుంది, లోనేమో ఒక్కోసారి ఉడకకుండా ఉంటది కదా. సో ఇదైతే ఈవెన్ గా అన్ని బాగా ఫ్రై అయినాయి అనమాట, అవుతున్నాయి. ఈ లోపల నేను ఇంకా మిరపకాయ బజ్జీలోకి ఆనియన్ ఉంటే బాగుంటది కదా, అందుకే ఇంకా ఆనియన్ అయితే కట్ చేస్తున్నాను. ఇంకోండి పొటాటో బజ్జీ అయితే రెడీ అయిపోయింది అనమాట. అది ప్లేట్ లో పెట్టేశాను. ఇంకా మిరపకాయ బజ్జీలకి వచ్చేసి మధ్యలో అయితే ఇలా కట్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ సగం అంటే పిండి లేకుండా వేసాం కాబట్టి ఇంకా ఆ షేప్ లోనే కట్ చేసేస్తున్నాను అనమాట అక్కడ. సో మొత్తం అన్ని ఇలా కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత ఇందులో అయితే ఆనియన్స్ అయితే పెడుతున్నాను. ఆనియన్స్ అయితే ఏం మిక్స్ చేయలేదండి, ఉత్తి ఆనియన్స్ పెడుతున్నాను అనమాట. సో ఆనియన్స్ అన్ని పెట్టేసిన తర్వాత అన్ని ప్లేట్ లో పెట్టుకున్నాను. ప్లేట్ లో పెట్టుకున్న తర్వాత ముందుగా ఫ్రై చేసుకున్న పల్లీలు అనమాట, వేరుశెనగ గుళ్ళు. సో ముందుగా ఫ్రై చేసుకున్న వేరుశెనగ గుళ్ళు కూడా అన్నట్లో పెడుతున్నాను. సో అట్లా పైనుంచి వేస్తే ఏంటంటే కింద అడిపోతుంది కదా, అందుకే అందులో గుచ్చుతున్నాను అనమాట ఆ విధంగాని. సో పప్పుల పొడి అయితే చూపించాను కదండి, ఆ పప్పుల పొడి అయితే వేస్తున్నాను. మీ దగ్గర ఇంకా కొత్తిమీర ఇవన్నీ ఉన్నాయి వేసుకోవచ్చు. సో నా దగ్గర లేవని చెప్పేసి అవి ఏమి వేయట్లేదు అనమాట. అయితే పప్పుల పొడి అయితే ఉన్నది. ఈ మిరపకాయలు అంత కారం ఉండవు, అందుకే పైనుంచి కొంచెం పప్పుల పొడి కూడా వేసాను అనమాట. అలాగే నిమ్మకాయ కూడా పిండేసాను. సో మిరపకాయ బజ్జీ అయితే రెడీ అయిపోయింది. అలాగే అట్టికే బజ్జీ, అట్టికే కాదు పొటాటో బజ్జీ కూడా రెడీ అయిపోయినాయి అనమాట. ఇంకా పిల్లలకైతే తీసుకెళ్ళిస్తున్నాను. మా అమ్మాయి అయితే ఇంకా నిద్ర లేవలేదండి. మా అబ్బాయి అయితే లేచి ఇంకా టీవీలో బొమ్మలు పెట్టుకుని చూస్తున్నాడు అనమాట. సో నేను ఎలా తెచ్చానో లేదో అప్పుడు మా అమ్మాయి లేచి వచ్చింది. సిగ్గుపడుతుంది రమ్మంటేని, ఫస్ట్ లేచి వెంటనే రాదు ఎందుకో. సో రావిన్ను రావిన్ను అని పిలుస్తా ఉంటే అప్పుడు వస్తుంది అనమాట. ఇంకా మా అబ్బాయి అయితే అట్టిగే ఓఫో పొటాటో బజ్జీ అయితే తీసుకుని తింటున్నాడు. అట్టికే బజ్జీ అట్టికే బజ్జీ వస్తుంది నాకు అంత మాటని. మా అమ్మాయి అండి ఫస్ట్ ఏది టేస్ట్ చేయకుండానే వద్దు వద్దు అంటది అనమాట. ఆ తర్వాత ఒక్కటి తిన్న తర్వాత అప్పుడు నచ్చుతుంది, అప్పుడు తింటది. అప్పుడు దాకా నాకు ఫస్ట్ వద్దు వద్దు అంటేనే ఉంటది అనమాట. నేనే బలవంతంగా నోట్లో పెడతాను, అప్పుడు తింటది. దానికి అప్పుడు నచ్చిందంటే తింటది, ఇంక లేదంటే తిందనమాట.
It was made with just a little bit of soul. In old times, craftsmen made things to last, and in each appliance they would leave just a little piece of their soul. Those little pieces of their soul would turn into tiny craftsmen called fixies, who would then make the appliance their home and take care of it every day. And that after a that means there are less and less new fixies coming from human.
So అది అందరం కూర్చుని అయితే ఇంకా మిరపకాయ బజ్జి, అరటికాయ బజ్జి అయితే తినేసామండి. తర్వాత పిల్లలు డిబ్బీలోని డబ్బులు అయితే వేసుకున్నారు. నేను అప్పుడే ఫోన్లో ఒక వీడియో అయితే చూసాను అనమాట. ఇలాంటి డిబ్బీలో ఏంటంటే అవి తుప్పు పట్టేసి ఉన్నాయి డబ్బులన్నీ. వాళ్ళైతే చాలా డబ్బులు అయితే వేసారండి అందులోని, కాకపోతే మొత్తం తుప్పు పట్టేసినాయి అనమాట. అయితే మన దగ్గర కూడా ఇలాంటి డిబ్బీలు ఉన్నాయి కదా, ఒకసారి అయ్యో మళ్ళీ అందరూ ఉన్నాయని తుప్పు పట్టేస్తాయి ఏమని చెప్పేసి ఇక్కడైతే ఓపెన్ చేస్తున్నాము. యాక్చువల్లీ ఇందులో ఎక్కువ ఏమి వేయలేదులేండి, ఇల్లు మారాము, తర్వాత ఊరెళ్ళాము, ఇంక తర్వాత ఈ ఇంకా అలా లోన్ అయితే ఉండిపోయినాయి అనమాట. ఇంక బయటికి తీయలేదు, ఇంకా వేరే ఏమన్నా కొందాము, ఇంక ఇవి ఓపెన్ చేసేద్దామని చెప్పేసి అయితే ఓపెన్ చేసేసాము. అంత ఎక్కువ ఏమి వేయలేదని కదండి, ఇద్దరికి ఒక ఫైవ్ హండ్రెడ్ వచ్చినట్టున్నాయి ఇంచుమించుగా అలాగే వచ్చినాయి అనమాట. ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ అలా వచ్చినాయి అనమాట. సో అంత ఎక్కువ ఏమి వేయలేదు అన్నాను కదా. సో అది ఇంకిద్దరు అయితే లెక్కెట్టుకుంటా ఎంత ఉన్నాయి, నాకెన్ని వచ్చినాయి, నీకెన్ని వచ్చినాయి అంటే చూసుకుంటా ఉన్నారనమాట. మా అమ్మాయి అయితేనండి వాళ్ళ డాడీ దగ్గర అప్పుడప్పుడు తీసుకుని అయితే వేసేసుకునేది. వాళ్ళ డాడీ విన్నుకి బాగా ఇచ్చేసేవారు అనమాట. డాడీ తీసుకుంటానంటే తీసుకో అనేవాడు. వీరాజ్ అయితే అసలు అలాంటిది ఏముండదండి, ఇస్తే వేద్దాము, పెడితే తిందాము అన్నట్టు ఉంటాడు అంతే. అబ్బాయి నాకు అది కావాలి ఇది కావాలి అని ఏముండదండి, ఏది పెడితే అది మాట్లాడకుండా తినేస్తాడు అనమాట. మా అమ్మాయికి అలా కాదు, దానికి ఎన్ని వివరాలు చెప్పాలంటే దాంట్లోని చాలా చెప్పి చెప్పి అప్పుడు పెట్టాలి. సో అదనమాట. ఇక్కడిదైతే ఈ వీడియో ఎండ్ చేస్తున్నానండి. లాస్ట్ లో ఒక చిన్న వీడియో అయితే ఉంటది, మిస్ కాకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, అలాగే ఎలా అనిపించింది ఏంటన్నది కూడా కామెంట్ చేయండి. ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.
हाँ।
थोड़ी सेफ होने के बाद गया था स्कूल।
हम्म।
उनके बाद खेलने गया तो उन एक बच्चे ने हेल्प की।
हेल्प किया।
उसके बाद पीछे पेंट कर रहे थे।
हम्म।
उनके बाद में हाथ धो रहे थे।
हाँ।
हाथ धोने के बाद खाना खा रहे थे।
हम्म।
उनकी मैम ने स्टोरी सुनाया।
हाँ।
है चूहे को बुखार है, चूहा गया डॉक्टर के पास। डॉक्टर डॉक्टर ने लगाया सुई सुई।
हाँ। तो।
चूहा बोला उई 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 उई।
అన్నా పట్టుకుందామండి.
डॉक्टर ने भगाया गरम गरम, डॉक्टर ने भगाया गरम गरम।